ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. మనము వర్ధిల్లుటకు ఏమి చేయాలి అనే శీర్షిక క్రింద నేను విడుదల చేసిన మొదటి వీడియోలో మనము దేవుని పట్ల నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడు మనలను వర్ధిల్ల చేస్తాడని నేర్చుకున్నాం. నేటి వీడియోలో మనము వర్ధిల్లాలంటే నీతిగా నడుచుకోవాలి అనే విషయాన్ని ధ్యానం చేద్దాం. నేటి ధ్యానం కొరకు కీర్తనల గ్రంథము డెబ్బై రెండవ కీర్తన ఏడవ చరణాన్ని చదువుకుందాం. అతని దినములలో నీతిమంతులు వర్ధిల్లుదురు. ప్రియులారా, దేవుడు నీతిమంతులను వర్ధిల్ల చేస్తాడు. అట్లయితే నీతిమంతులెవరు? రోమాపత్రిక మూడవ అధ్యాయం పదకొండవ వచన ప్రకారము నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, అందరూ అనీతిమంతులే, అందరూ పాపులే. అయితే మానవులు నీతిమంతులుగా తీర్చబడుటకు గల ఏకైక మార్గము యేసుక్రీస్తే. ఆయన మనలను నీతిమంతులునుగా చేయుటకు ఈ లోకములో కన్యక గర్భాన నీతిమంతునిగా జన్మించి మన పాపముల కొరకై సిలువలో ప్రాయశ్చిత్తం చేశాడు గనుక మనము ఆయనను విశ్వసించి మన పాపముల విషయమై పశ్చాత్తాపపడి ఆ యేసు ప్రభువారిని రక్షకుడిగా అంగీకరించినప్పుడు మనము నీతిమంతులముగా తీర్చబడతాం. ఈ విధమైన నీతిని ఇంప్యూటెడ్ రైచియస్నెస్ అంటాం. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు అని లేఖనం తెలియచేస్తోంది. అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదకొండవ వచనంలో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునను మన దేవుని ఆత్మయందును మీరు కడుగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి అని అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తున్నాడు. మరొక రకమైన నీతిని గురించి కూడా తెలుసుకుందాం. ఆ నీతి అక్వైర్డ్ రైచియస్నెస్, అనగా క్రీస్తును అంగీకరించుట ద్వారా మన ఆలోచనలు మారి పాప మార్గములను విడిచిపెట్టి శరీర ఇచ్చలను విడిచిపెట్టి దేవునితో సహవాసము చేస్తూ దేవుని వాక్యానికి లోబడి జీవించుట ద్వారా కలిగిన నీతే అక్వైర్డ్ రైచియస్నెస్. క్రియలను బట్టి నీతిమంతులుగా ఆయన మనలను పరిగణిస్తాడు. దీనికి ఉదాహరణ రాహాబ్ అనే వేశ్య. యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఐదో వచనంలో అటువలనే రాహాబను వేశ్య కూడా దూతలను చేర్చుకొని వేరొక మార్గమున వారిని వెలుపలకు పంపినప్పుడు క్రియల మూలముగా నీతిమంతురాలని ఎంచబడెను గదా. కావున ఈ రెండు విధానముల ద్వారా మనము నీతిమంతులముగా పరిగణించబడగలం. ఆ నీతిమంతులకు దేవుడు అనేక వాగ్దానాలు చేశాడు. ఆ వాగ్దానాలే వర్ధిల్లుట. కీర్తనాకారుడు ఆ విషయాన్నే ఇక్కడ తెలియచేస్తున్నాడు, నీతిమంతులు వర్ధిల్లుదురు. అలాగే ముప్పై ఏడవ కీర్తన ఇరవై ఐదవ చరణములో దావీదు తన అనుభవాన్ని ఇలా తెలియచేస్తూ ఉన్నాడు. నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడినై ఉన్నాను, అయినను నీతిమంతులు విడువబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు. దినమెల్లా వారు దయాళురై అప్పు ఇచ్చుచుందురు, వారి సంతానపు వారు ఆశీర్వదించబడుదురు. ప్రియులారా, నీతిమంతులు వర్ధిల్లుట ద్వారా వారు అప్పు ఇస్తారు అని బైబిల్ చెప్తోంది. కనుక ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ మీరు నీతిగా జీవించుట వ్యర్థము అని అనుకోకండి. ఎందుకంటే ఈరోజు చాలా మంది అలా అనుకునేవారు ఎక్కువగా కనబడుతున్నారు. మందిరానికి వెళ్ళటం, ప్రార్థన చేసుకోవటం, భక్తిగా ఉండటం, అలాగే పాపాన్ని విడిచిపెట్టడం వ్యర్థం అనుకుంటున్నారు. ప్రియులారా, నీతిగా ఉండటం ఎప్పుడూ వ్యర్థం కాదు. యోబు గ్రంథం ఎనిమిదో అధ్యాయము ఆరో వచనం చూడండి. నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మేము వర్ధిల్లుటకు ఏమి చేయవలనో మీరు మాతో మాట్లాడుతున్నారు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క వారి జీవితాల్లో వర్ధిల్లి నీకు మహిమ తెచ్చేవారిగా ఉండుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.